యెరూషలేము పట్టణం నుంచి యెరికోకు దిగి వచ్చినటువంటి ఒక వ్యక్తి దొంగల చేతిలో పడ్డాడు కదా. ఆ దొంగల చేతిలో పడినప్పుడు ఎవరు అతనికి ఉపచారం చేసింది? ఎవరు అతని యొక్క గాయం కట్టింది? ఎవరు అతనికి మేలు చేసిందని అంటే సమరయుడు. సమరయుడు గాయం కట్టాడు. సమరయుడు పూటకొలవాని దగ్గరికి తీసుకువెళ్ళాడు. సమరయుడు అతనికి చెల్లించవలసిన రుణం ఏదో చెల్లించాడు. ఆ సమరయుడే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఆయన చెప్పకనే చెప్పాడు, నా వలె ఇతరులకు సహాయం చేయమని. ఎంతో మంది గాయపడ్డ వారిని చూసి వెళ్తూ ఉన్నారు, ఎంతో మంది వారిని చూసి నవ్వి వెళ్తూ ఉన్నారు, ఎంతో మంది వారి యొక్క స్థితి చూసి వెళ్తూ ఉన్నారు, ఎంతో మంది పడిన వారిని చూసి నవ్వి వెళ్తూ ఉన్నారు. వారిలో నువ్వు ఉండకూడదు. నువ్వు ఎలా ఉండాలంటే, ఇదిగో గాయపడిన వారిని గాయము కట్టే విధముగా ఒక మంచి సమరయుని వలె బుద్ధి కలిగి ఉండాలి, లక్షణం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు అదే కదా మనకు నేర్పించేది. అలాంటి లక్షణాలు కలిగి మనము మన ఆత్మీయ భక్తిని కొనసాగింప చేసుకుందాం. తప్పకుండా మనల్ని, మన కుటుంబాలను నా ప్రభు సియోన్లో నుంచి ఆశీర్వదిస్తాడు. Praise the Lord. అలాంటి కృప నా ప్రభు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you. God bless you.